ఈరోజు కొమరం భీం గిరిజన బృందం మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలో నక్కంటి ప్రాంతంలో మరి ఈరోజు చెంచుగూడెంలో ఉన్నాము. ఇక్కడున్న చెంచులని వాళ్ళని అడిగి తెలుసుకోగా దాదాపు 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గూడెం నివాసం ఏర్పాటు చేయబడింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి చెంచులకి కనీసం తాగడానికి నీళ్లు లేవు. దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవుల్లో మరి ఆడపిల్లలు, గిరిజన మహిళలు బిందెలు పట్టుకొని అడవిలో పోతుంటే అనేక సందర్భాల్లో చిరుతపులులు, ఎలుగుబంట్లు మరి ఎమ్మడిపడ్డాయని వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ నీళ్లు తాగి విష జ్వరాలు వ్యాపిస్తున్నవి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే పిల్లలు దాదాపు ఒక 15 మంది చిన్నపిల్లలు ఉన్నారు చదువుకునేటోళ్ళు. గతంలో ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉన్నది. అయితే గత 2 సంవత్సరాలుగా, గత 8 సంవత్సరాలుగా ఇక్కడ టీచర్ లేకపోవడంతో మరి ఇక్కడ ఆ స్కూల్ మూతపడి శిథిలావస్థకు వచ్చింది. ఆ స్కూలును మరమ్మతులు చేయించి అదేవిధంగా టీచర్ను ప్రొడ్యూస్ చేసి ఆ పిల్లలకు విద్య చదివించేలా వాళ్ళు చదువుకునే అవకాశాన్ని కల్పించాలి. అదేవిధంగా ఇక్కడైతే సోలార్ లైట్లు లేక మరి చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ జంతువులు ఎక్కువ ఉన్నాయి. మరి ఇక్కడ మూగజీవాలను సాక్కుంటున్నారు, దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. మేకలు, మరి ఇక్కడ ఉన్నట్టు ఆవులు ఉన్నాయి. మరి వాటికి భద్రత కల్పించాలంటే కొంత సోలార్ లైట్లు ఏర్పాటు చేయాలి. ప్రతి ఇంటికి సోలార్ లైట్ ఏర్పాటు చేసి ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే అడవిలోకి పోతే ఈ జంతువుల భయం ఉంది కాబట్టి సోలార్ సిస్టంతో ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మెడికల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ విష జ్వరాలు ఉన్నవి, మలేరియా, టైఫాయిడ్, చిన్నపిల్లలు సైతం ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇక్కడ ఉన్నట్టు కనీసం దగ్గరే ఉన్నటువంటి పాల్దుర్తిలో ఉన్నటువంటి ఏఎన్ఎం గారు కానీ ఇక్కడికి వచ్చిన పరిస్థితి లేదు, పాపాన లేదు. వాళ్ళు అనారోగ్య సమస్యలు అయితే ఇక్కడ పాల్దుర్తికో లేకపోతే ఇక్కడ సుండిపెంటకో పోవాల్సిన పరిస్థితి. ఎటు చూసినా 20 కిలోమీటర్ల దూరం మీద దట్టమైన అడవి, మరి కొండల మధ్య, వాగుల మధ్య దాటాల్సి వస్తుంది. మరి వీళ్ళు ప్రాణాలు అరచేతి పెట్టుకొని మరి కొంతమందిని తీసుకెళ్తున్న క్రమంలో చాలామంది చనిపోయారని చెప్తున్నారు. ప్రభుత్వం ఐటీడీఏ ప్రాజెక్టు పీఓ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి గూడాన్ని సందర్శించి వీరి సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ఇక్కడ ఫారెస్ట్ వారికి విన్నవించుకోవడం ఏంటంటే మరి నక్కంటి పరిసర ప్రాంతాల్లో గంగవరం బిఎస్ క్యాంపు ఏర్పాటు చేశారు. అడవి హక్కుల నిబంధనల ప్రకారం, ఈడీసీ నామ్స్ ప్రకారం స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించాలి. చాలామంది పిల్లలు ఇక్కడ చదువుకున్నటువంటి 10th class నుంచి inter second year, first year వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటి చెప్తున్నది, చెంచులకు పెద్దపీట ఇస్తున్నాము, చెంచులు అభివృద్ధి చేస్తున్నాం అంటారు. ఎక్కడే కానీ చెంచులకు తాగడానికి నీళ్లు కానీ లేవు. మరి ఇలాంటి గుర్తించి ఈ దట్టమైన అడవిలో ఉన్నటువంటి మరి నక్కంటి మరి చెంచు గిరిజనులను ప్రభుత్వం, పీఓ, కలెక్టరు మరి ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడున్న మరి ప్రతి అధికారి ఇక్కడ స్పందించి మరి ఇక్కడికి న్యాయం చేయాల్సిందిగా కొమరంభీం ఆదివాసీ చెంచు గిరిజన సంక్షేమ సంఘంగా కోరడమైనది.
అంటే గంగారం పెంటలో కొత్తగా గంగారం పెంటలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారు సార్. దాంట్లో మా నెక్కంటి గ్రామం వాళ్ళని తీసుకోమని మేము ఎన్నోసార్లు మా గార్డుకు చెప్పాం సార్. మేము ఎన్నోసార్లు డిఎఫ్లను, రేంజర్లను కలిసాం సార్. పెట్టుకుంటామన్నారు కానీ ఇంతవరకు మాకు పరిష్కారం చేయలేదు సార్.
నువ్వేం కావాలని కోరుకుంటున్నావు?
గంగారం బేస్ క్యాంపులో నెక్కడి గ్రామం తరఫున 5 మంది ప్రొటెక్షన్ వర్కర్లుగా ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాం సార్. మేము ఎఫ్డి గారు కూడా కలిసాం సార్. ఎఫ్డి గారు మా గురించి వివరించారు సార్. వివరించి మా సమస్యలు అడిగారు సార్. మేము చెప్పాం సార్. ఎఫ్డి గారు పెద్ద మనసుతో మాకు 5 మందికి గంగారం పెంట బేస్ క్యాంపులో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాకు మనస్ఫూర్తిగా చెప్పారు సార్. మాకు నమ్మకం ఉంది సార్. ఇది మా ఊర్లో ఇంకా ఏఎన్ఎంలు కానీ ట్యాబ్లెట్లు కానీ స్కూళ్ళు ఉన్నాయి సార్. స్కూల్ కూడా మాకు సహకరిస్తే మాకు పిల్లలు చదువుకుంటారు సార్. ఇంకా మాకు గుడిసెలు కారుతున్నాయి సార్, పట్టాలు మాకు ఇంకా సాయం చేయాలని కోరుతున్నాం సార్ ప్రభుత్వాన్ని. ఇదే సార్ మా మాట.